ఎంపి భరత్రామ్ గారు నిన్న టీడీపీ Janasena శంఖారావం సభను చూసి ఆయన తట్టుకోలేక ఏదో మాట్లాడుతున్నారు. అసలు ఆ సభ చూసారా, ఎంతమంది వచ్చారు ఏంటి, నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టుంది. అందులో దానికి సంబంధించి ఈయన మాట్లాడింది ఏంటంటే అండి, 16 సంవత్సరాలు పదవిలో ఉన్నారు, ఇంట్లో వాళ్ళే ముగ్గురు ఉన్నారు, ఏం చేశారు అని అడుగుతున్నారు ఈయన. అసలు రాఘవమ్మ గారు మేయర్గా ఉన్నప్పుడు టీడీపీ గవర్నమెంట్ లేదు, అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. ఈయన దానికంటాడు 2000 కోట్లు పుష్కరాలకి ఇచ్చారు, తినేశారు అంటాడు. అసలు ఏమైనా నాలెడ్జ్ ఉందా? నా ఐడియా ప్రకారం ఈయన కూడా బుచ్చి చౌదరి గారు కూడా ఉండి ఉంటాడు, ఈయన అప్పుడు టీడీపీలోనే ఉన్నాడు ఈయన, నా ఉద్దేశం. ఎందుకంటే అప్పుడు ఈయన ఫస్ట్ టీడీపీ డిఎన్ఏ కదా ఈయన. ఈరోజు మరి ఈయన చెప్తున్నాడు, ఇది ఏదో ఎదటోళ్ళు విమర్శించాలని ఏదో ఒకటి చెప్పాలని తప్పితే, నెక్స్ట్ ఆవిడ ఓకే మేయర్గా ఉన్నప్పుడు అపోజిషను, తర్వాత అప్పారావు గారు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తెలియదేముంది, అప్పుడు టీడీపీ అధికారంలో ఉంది, ఈయనేమో వైసీపీ దాంట్లో ఈయన ఉన్నాడు. ఇంక ఏంటి వీళ్ళు దోచేసేది ఏంటి? నెక్స్ట్ చూస్తే భవానీ గారు ఎమ్మెల్యేగా గెలిచారు, వైసీపీ అధికారంలో ఉంది. ఏంటి ఇది? అసలు ఈయన మాట్లాడుతుంది మీరు ఒక్కసారి ఇవన్నీ మరి చూసుకోకుండా మాట్లాడేస్తున్నారు ఏంటో లేదు ఈ భరత్ గారు, నాకు అర్థం కావట్లే. అసలు ఒక ఆలోచన పరంగా మాట్లాడాలి కదా. ఎవడైనా అపోజిషన్లో ఉన్నప్పుడు మీరు అసలు ఎమ్మెల్యేలకే గౌరవం ఇవ్వలేదు. ఏదైనా సరే చరిత్రలో మిగిలిపోయే పార్టీ ఏదైనా ఉంటే మీదే అధికార పార్టీ. ఎందుకంటే అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే ఏదైనా కార్యక్రమాలు చేస్తే ఆ ప్రోటోకాల్ పాటిస్తారు. అది అసలు మీరు పాటించలేదు, ప్రోటోకాలే మీరు పాటించలేదు. అటువంటప్పుడు మీరేంటి వాళ్ళని విమర్శిస్తారు? మీరు ఎంత అవినీతి చేస్తున్నారో మేము ప్రజలకు తెలియజేస్తున్నాం, మేము మీరు చెప్తున్నా ఉన్నాం కూడా. మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం కూడా చెప్పకుండా వాళ్ళని విమర్శిస్తారు, వీళ్ళని విమర్శిస్తారు. మీరు ఎంత ఖర్చు పెట్టారు అది పబ్లిక్గా చెప్పండి. అది కదా మేము అడుగుతుంది. కంబాల చెరువు బ్రహ్మాండంగా చేసాం, ఓకే చేశారు, చాలా బాగుంది, దానికి ఎంత ఖర్చు పెట్టారు ఆ శ్వేతపత్రం ఇవ్వండి. ఆ డబ్బులు నిజంగా మీరు నిజాయితీగా కానీ ఖర్చు పెట్టుంటే మేము అడిగిన దానికి ఇస్తారు కదా, లెక్కలు ఓపెన్గా చేస్తారు కదా. అదేది మీ నిజాయితీ ఏది అంటే మీరు ఎంతో కొంత తినేసినట్టే కదా దాని అర్థం. ప్రతి దాంట్లో కూడా, ప్రతి దాంట్లో మీ కమిషన్ లేకుండా మీరు పనిచేశారా? అది కూడా మీరు చెప్పిన ఈ అమౌంట్లు అన్నీ కూడా మీ అభివృద్ధి అంతా కూడా కార్పొరేషన్ నిధుల ద్వారానే చేశారు. మీ మన సెంట్రల్ గవర్నమెంట్ మీ ఫండ్స్ నుంచి కూడా ఏం చేయలేదు. అలాగే ఇది మీ 120 కోట్లు ఎంత ఇచ్చారని చెప్పారు. దానికి ఆ 120 కోట్లు ఏం చేశారో కూడా చెప్పలేదు. ఇచ్చారో లేకపోతే వచ్చిన డబ్బులు వాడారో ఏమో చెప్పలేదు. అసలు ఏంటి మీరు చేసిన పని? అసలు మీరా విమర్శించేది? అసలు ఏమైనా అర్థం ఉందా? అపోజిషన్లో ఉన్న వాళ్ళే 2000 కోట్లు తినేసి అంటారు. అసలు యాక్చువల్గా మీకు తెలుసా, అసలు 180 కోట్లు శాంక్షన్ అయింది అప్పుడు పుష్కరాలకి. మొత్తం రాజమండ్రిలో చేసిన పనులన్నిటికి కూడా చెప్తారు, కార్పొరేషన్కి 180 కోట్లు శాంక్షన్ చేశారు, దానికి 2000 కోట్లు తినేశారు అంటున్నారు. ఏంటి అసలు? అసలు బుర్ర ఉందా, బుద్ధి ఉందా? అసలు నువ్వు ఎంపీవేనా? ఆలోచన ఉందా నీకు? 2000 కోట్లు తినేశారు, 2000 కోట్లు తినేశారంటావు, ఇచ్చింది 180 కోట్ల. అంటే మీకు దోచుకోవడం అలవాటైపోయింది. ఆవు భూమిలో ఎంత తినేసావో చూసావు. అలాగే ప్రతి దాంట్లో రాజమండ్రిని మీరు చెప్తుంది ఏంటంటే, రాజమండ్రిని శాంతియుత రాజమండ్రి చేస్తారా మీరు వస్తేనే? అంటే ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు అంటే ఇప్పుడు శాంతియుత రాజమండ్రి లేదని ఒప్పుకున్నట్టేగా. అధికారంలో ఉన్నప్పుడు చేయలేనడివి ప్రపంచం మొత్తం అన్ని సర్వేలు చెప్తుంది ఎట్టి పరిస్థితుల్లోనే జగన్ రారని. మీరు ఆ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, మీరు నెక్స్ట్ వచ్చినప్పుడు చేస్తారా? ప్రజలు అమాయకులా పిచ్చోలా? అధికారంలో ఉన్నప్పుడే అరికట్లా, ఎందుకంటే నీ అనుచరులు. గంజాయి దొరికిన అతను మీ అనుచరుడు వివేక్ రెడ్డి. అలాగే నిన్న మొన్న గొడవలు చూస్తూనే ఉన్నాం, ఈ బ్లేడ్ బ్యాచ్లు కూడా ఆ గొడవలు. మీలో మీకే మాట్లాడితే పీక తీసేస్తా చంపేస్తా అని మీ నాయకుడు ఎవరో మాట్లాడారని మీరే మీ నాయకురాలే పబ్లిక్గా ఆవిడ వాయిస్ కూడా ఇచ్చేసిందంటే దాని అర్థం ఏంటి? ఆవిడిస్తేనే కదా తెలుస్తుంది, లేకపోతే మీ నాయకులు ఎవరో ఒకరు కూడా లీక్ చేస్తేనే కదా తెలుస్తుంది. దీన్ని బట్టి నీవు ముందు మీ ఇంటిని సగబెట్టుకో, ముందు మీ వాళ్ళని సగబెట్టుకో. వాళ్ళని అంతగా వాళ్ళని నీ దగ్గర నుంచి నీ దగ్గర ఉండి వెన్నుపోటు పొడుస్తున్నారేమో ముందు వాళ్ళని కనిపెట్టుకో. నీకు చాలా నేను చెప్తున్నాను, కర్ణుడి చావుకి 1,90,000 కారణాలు అంటారు కదా, నీ ఓటమికి నీ చుట్టూ ఉన్న వాళ్ళే కారణం. నోట్ చేసుకో.